హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు సర్వేలో <laughs> జాయిన్ అయిన తర్వాత మూడో రోజు అండి. మూడో రోజు అయితే మాకు ఇక్కడ పంచాయతీలో అయితే ర్యాలీ అయితే ఉందన్నమాట. ఇవి ఇలా పట్టుకుని అయితే మేము ర్యాలీ అయితే రోడ్డు మొత్తం అయితే తిరగాలన్నమాట. మా విఎస్ఎల్, డిఆర్పీలు, సార్లు అందరూ అయితే ఉన్నారనమాట. అందరం కలిసి ఈరోజు అయితే ర్యాలీ అయితే చేయబోతున్నాం. మీరు కూడా అందరూ అయితే చూడండి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ర్యాలీకి అయితే అందరూ సిద్ధంగా అయితే ఉన్నారనమాట. ఊర్లో ఉన్న వాళ్ళందరూ అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ ర్యాలీ వచ్చేసరికి గణపవరం గ్రామం అండి. గణపవరం రోడ్డు టు పెదపులుగు వారిపాలెం అనమాట. ఇప్పుడు ఈ రెండు ఊర్లు ఎక్కడైతే ఉన్నాయో పెద గణపవరం నుంచి పెదపులుగు వారిపాలెం రోడ్డు దాకా అయితే ఇప్పుడు అందరం కలిసి ర్యాలీ అయితే చేయాలన్నమాట. అండి అక్కడ ఉన్నారు కదా ఐడెంటిటీ కార్డు వేసుకుని సారు, మా ఎస్ఆర్పి సార్ అనమాట. మా మొత్తానికి హెడ్ అనమాట సారు. ఇక్కడ వీళ్ళల్లో డిఆర్పి సార్లు కూడా ఉన్నారండి. ఈ రెడ్ షర్ట్ వేసుకున్న సారే మా సార్ అండి, డిఆర్పి గారు.
ప్రశ్నిద్దాం, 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 ప్రశ్నిద్దాం. మన తనిఖీ, మన తనిఖీ, మన తనిఖీ, మన తనిఖీ,
సామాజిక తనిఖీ, పనికి తగ్గ వేతనం,
ప్రతి చేతికి పని,
పనికి తగ్గ వేతనం,
ప్రతి చేతికి పని,
పనికి తగ్గ వేతనం.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం, హక్కులు సాధిద్దాం. ప్రశ్నిద్దాం, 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 ప్రశ్నిద్దాం. మన తనిఖీ, మన తనిఖీ,
సామాజిక తనిఖీ,
సామాజిక తనిఖీలో పాల్గొందాం,
గ్రామాభివృద్ధికి తోడ్పడదాం,
సామాజిక తనిఖీలో పాల్గొందాం.
గ్రామాభివృద్ధికి తోడ్పడదాం.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం.
సర్వే అయితే అయిపోయిందండి. భోజనం ఎలా అయింది. మేమైతే రూమ్కి అయితే వచ్చేసాం, సారీ ఆఫీస్కి అయితే వచ్చేసాం. ఈ ఎండగా ఉందని మా ఫ్రెండ్ అయితే వాటర్ తీసుకురావడానికి వెళ్ళింది, ఇంకా రాలేదు. కాళ్ళు కాలిపోతున్నాయి. వస్తున్నావా? వస్తుంది వస్తుంది. హలో హాయ్ ఫ్రెండ్, రా ఫ్రెండ్, మంచినీళ్ళు అవుతున్నాయి.
తాగండి తాగండి.
ఈరోజు హాయ్ చెప్పలేదు ఫ్రెండ్.
హాయ్. ఇదిగో తాగు వాటర్.
తాగు తాగు.
ఫస్ట్ నువ్వు తాగే, నెక్స్ట్
సర్వే అయితే అయిపోయిందండి, టైం అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళబోతుంటే ఇక్కడ మా అమ్మ, మాకు తెలిసిన మా అమ్మ, ఇదిగో మల్లి చెట్లు ఉన్నాయి కదా, మల్లి చెట్లలో మాకైతే కొమ్మలు తీసుకెళ్తున్నామని చెప్పని ఏరులతో సహా పీకిచ్చింది.
బట్టలు పడుతున్నాయి వెనకాల.
అదేవిధంగా అక్కడ ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంది. ఎంత బాగుంది మొగ్గు వచ్చేసరికి. పాపం మన ఆంటీ కూడా కోసిచ్చింది, చూపుతారా?
ఇచ్చిందా?
అబ్బా ఇచ్చింది.
ఎయ్యి.
ఇదిగో ఇది
ఈ అమ్మాయికి యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరు సబ్స్క్రైబ్ అవ్వండి.
ఏది బారు మొగ్గు ఉండాలి. ఇది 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 ఏరు ఉంది
టైం అవుతుంది.
ఏరుందా బతికి బారు మగ్గ బాగుంటుంది.
బారుది Thanks నువ్వు ఇచ్చినందుకు. బాయ్ చెప్పు ఒకసారి.
ఏం పర్వాలేదు పండి.
రా బతుకు, చొక్కా లేకుండా ఉండకూడదు ఇక్కడ.
స్టాప్ చేసి చెప్పు చెప్పు చెప్పు, ఆన్ చేసేసా.
ఇదిగోండి యాంటీ కూడా ఇచ్చింది. ఇదిగో చెట్టు అయితే అక్కడ ఉంది, పెద్ద మొగ్గ అనమాట. ఒక్కసారి పువ్వు చూపిద్దురా ఒకసారి. ఇదిగో మొగ్గ, అది ఇందాక పెద్ద మొగ్గ ఉండాలి, కోసేసారు అనుకుంటా. ఇదిగో ఇదిగో పువ్వు, పువ్వు చూపించలావన్నీ. అదిగోండి బాగుంది. Thanks aunty.
అయ్యి వానాకాలం అయితే వస్తాయి.
ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఏదమ్మా మొక్కలు, మేక ఒకటి ఎప్పుడు పడితే బాగుంటుంది. వాళ్ళైతే బైక్ మీద వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్ళాలి. Bye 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 bye.
bye Bye.
మాకు కూడా బండి ఉంటే బాగుండేది కదా లావణ్య. ఇప్పుడు మనం నడిచి వెళ్ళేసరికి ఏ వారైందో చూడు, పక్కన మబ్బు పట్టి ఉంది.
ఏ ఏమోనమ్మా చెప్పలేము, వర్షం పడితే బాగుండిద్ది.
మొక్కలు పెట్టడానికి బాగుంటది, మొక్కలు దెబ్బ బతకతాయి వాన పడంగానే.
ఇది కూడా నాదే, దీంట్లో కూడా నువ్వు రావు. ఇది కూడా నాదే, దీంట్లో కూడా నువ్వు రావు. ఇది నీది,
ఏం లేదులేండి, మల్లెపూల్లో చాలా రకాలు అయితే ఉండే, ప్యాన్ ఏం ఊరుకోవట్లేదు.
నాది, దీంట్లో కూడా నువ్వు రావు.
వెళ్ళిన కాడ నాకు నచ్చింది ఏదన్నా ఉంటే అడిగాను అనమాట, ఇచ్చారు పాపం అన్నీ.
సిగ్గు లేకుండా.
అవన్నీ తప్పులేదు.
స్టావేజ్‌గా నువ్వు స్టావేజా ఏంది?
స్కావెంజర్
స్కావెంజర్‌వి కదా నువ్వు? ఎవరో కామెంట్ పెట్టారంటండి. స్కావెంజరు ఏంది? స్కావెంజర్ అంటే ఏందో తెలియక ఝాన్సీ గూగుల్‌లో సెర్చ్ చేస్తే
చెత్త ఎత్తుకునేదాన్ని, చెత్త మొహం దాని అని మీ ఆయన తప్ప ఎవరు చూడలేదు.
<laughs>
చెత్త మొహం దాని, చెత్తకు తప్ప నువ్వు దేనికి పనికిరావు చెత్త దాన్ని.
అవునండి. అన్నొచ్చినియా?
ఐదు కామెంట్లు
ఊరికి నేను చూడలేదన్ని.
నేను తీసేసాను.
అవునండి. మావిడిని నేను తప్ప ఎవరు చూడలేరు. కానీ ఏం చేత్తా, మీ మీద కుదిలే ఒక బాణాన్ని. <laughs> చూడలేక చత్తన్నారనుకుంటా.
అయ్యో అయ్యో అట్ట కాదులే, ఇప్పుడు అట్ట నన్ను చక్కగా మేకప్లు వేసుకుని అదే అదంటారు షో ఏందది,
<laughs> తప్పదు చూడండి. నచ్చినోళ్ళన్నా. హ్మ్. హ్మ్. షో ఆఫా?
చక్కగా జుట్టు ఎరపోసుకుని చక్కగా అక్కడికి లిప్స్టిక్లు వేసుకుని మేకప్ వేసి అటు ఇటు ఇటు స్టైల్ స్టైల్గా తిరిగితే బా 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 అని చెప్పారు.
హ్మ్. హ్మ్. <coughs> అబ్బా! అబ్బా! హ్మ్.
చక్కగా ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని పల్లెటూరులో మరి మేము ఎలా బతుకుతున్నాం, ఏం చేస్తాం, మా జీవితం ఏంటని చెప్పానని రావట్లేదా ఏంట ఏంటని చెప్పానని అసలు అని చెప్పానని పెడుతుంటే చెత్త.
వత్తుంది. వత్తుంది. లైట్ అయిపోయింది. దెయ్యంలాగా కనపడుతుంటేను. <chuckles> స్క్రావేజా?
అదే నిజానికి అబద్ధానికి తేడా.
స్క్రావేజా ఏందది?
స్కావెంజర్ నేనేం కాదు, నేను భార్యగా ముగ్గురు పిల్లలకు తల్లిగా నా జీవన విధానం నేను ఎక్కడ తగ్గకుండా నేను బతుకుతున్నాను.
<chuckles>
బహుశా మీరే ఖాళీగా ఉండి మీకేమి పని పాట చేత కాక ఏది
స్క్రావెంజర్‌గా కాకుండా. నాకొక వీడియో వచ్చింది. నా వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది. ఏంది సిగ్గులే సిగ్గుండాలని. మరి ఎందుకు నాకర్థం కాలా సిగ్గెందుకో?
ఏమో మరి.
అంటే ఏం చేసినంటే నేను మొన్న విజయవాడ ఎళ్ళా కదా నిన్న. అక్కడ జరిగింది జెప్పా. రాజాబాబాయిని పిలిచి
అంతక్క మోదీకి అక్క ఒక మోదీకి
అక్కడ ఐస్ క్రీమ్ అవి ఇచ్చి, కిళ్ళి ఇచ్చి సరదాగా బయటకు వచ్చాం. అంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అప్పుడు మేడం వాళ్ళు. అది చెప్పా నేను వీడియోలో. సిగ్గుండాలంటే తెలియని ఫంక్షన్కి వెళ్ళి తిన్నాను. తెలియక నేను డ్రైవర్కి వెళ్ళా.
ఆకలైతే ఎక్కడైనా నేను వచ్చి సిగ్గెందుకు దానికి?
అవును, సిగ్గెందుకు దానికి?
ఏమో మరి
ఏమోలేండి, ఉంటారు అక్కడక్కడ, తప్పదు. మీరు అనేవాళ్ళు, మేము పడేవాళ్ళం.
అంతేలే, అనిపించుకునే వాళ్ళకి ఆ మాటలన్నీ అనండి.
<chuckles>
నేను ఫీల్ అవుతున్నా.
ఫీల్ అవ్వకుండానే ఫీల్ అవుతున్నావు.
నిన్న ఫీల్ అయ్యా నేను ఛాన్స్ సేపు మధ్యాహ్నం దాకా ఏదో విషయం కాడ మర్చిపోయాక మనసులో అరే ఏంది ఎలా అన్నారు, ఏంది అసలుకి, ఏంది ఇట్ట అన్నారు, ఏంది ఇట్ట అన్నారు, అసలు ఫస్ట్ ఆ మాటకి అర్థంగా
హ్మ్. హ్మ్. నువ్వు దాన్ని డిలీట్ చేసి వాళ్ళని బ్లాక్ కూడా చేసావు, హైడ్ చేసి ఉంటావు.
తీసేసా దెబ్బకి.
<chuckles>
అసలు అవసరం లే, అట్లాంటి వాళ్ళు మనకు అసలు అవసరం లే.
హుహు. కానీ కానీ నీకోసం వేచి ఉంది. తె తెచ్చుకున్నావు వెళ్ళి.
తెచ్చుకున్న తర్వాత చెబుతా ఉండండి, ఈ మొక్కలు పెట్టినాక వచ్చినాక చెబుతా.
ఇదంటండి ఎట్టమ్మ ఒకసారి చెప్పు, నీ మాటలోనే చెప్పు.
ఇది నా ప్లాన్ ఏంటంటే మన అప్పుడు ఈ చిన్న గార్డెన్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఈ ఈ కర్రలు ఉన్నాయి కదండి, ఇవి ఇలా పెడితే ఇలా వచ్చి ఆ సైడ్ నా పెడితే ఈ మొక్క ఇలా పెరిగి ఇలా వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్.
తెచ్చిన రెండు మూడు రకాలు ఇక్కడ పెట్టి
అంటే మేము ఇప్పుడు ఈ బొక్కలో అదే ఈ గూడులోంచి నడుచుకుంటూ వెళ్ళాలా? హ్మ్.
అవును అలాగే.
మనం టాలెంట్ అగ్గి పడుకుంటుంది మళ్ళీ.
అమ్మా?
అగ్గి పడుకోకుండా అటు కడుతుంది.
ఇదిగో అప్పుడు ఇక్కడ కుర్చీ చేసి కూర్చున్నాం అనుకో, అసలు కళ్ళ చూడు అదాన్ని చూడు, కళ్ళ రాజు కళ్ళ కాళ్ళే గాడిద గాళ్ళు అని అంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కుర్చీ చేసి కూర్చుంటే లేదా ఒక మంచం వేసుకుంటే ఇక్కడ మలుపులు అయితే అబ్బా చల్లటి గాలి, ఇక్కడ పూలు
ఎక్కడ రెండు మూడు కుర్చీలు పడతాయి.
ఏడ రాదు వాసన, గాలికి పక్కకు పోయిద్ది.
తోటలు. అవునా, సరే అటు వేసుకున్నా వచ్చిందిగా
కాదు వచ్చింది.
హ్మ్. అందుకని చెప్పండి
కానీ
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ
అక్కడ ఒక మొక్క, ఈడొక మొక్క, ఆడ రెండు ఈడ రెండు పెట్టింది.
ఇదిగో ఇది కూడా ఇటు చుట్టూ ఇంకా ఇంకెన్ని రోజులు అయితే ఉన్నాయో అన్ని రోజుల్లో ఇలాంటి అది ఒక రకమైన పువ్వు అని లేదు, ఎంత బాగుంది మొగ్గ తెచ్చి అదే ఇది అసలుకి మొక్కలకి మంచి నీళ్ళు పోయండి, ఈ నీళ్ళు కూడా పోయి ముందు బతికిన దాకా, బతికిన తర్వాత వెయ్యి కూడా పోసుకోవచ్చు.
హ్మ్. ఇయంటే ఇట్ట వెళ్ళి ఇట్ట. హ్మ్. ఇయలేదా? హ్మ్. హుహు.
నువ్వు తెచ్చే సగం క్యాన్ నీళ్ళు వీటికి.
బంక
ఇదిగో ఇది నల్ల మట్టి, పనికి వెళ్ళినప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తెచ్చింది, ఇందులో వేసి దాచిపెట్టాను అనమాట. మామూలు మట్టిలో బతికిద్దో
వీటితో బొమ్మలు కూడా చేయొచ్చు.
హ్మ్.
బతికిద్దో లేదని చెప్పానని మళ్ళీ దాచిపెట్టిన బంక మట్టి వేసి మొక్కలు పాతున్నాయి ఇప్పుడు. అది మొన్న
టాలెంట్
సరే టాలెంట్
ఎస్.
ఎంత చేస్తుందో చూడండి.
స్ట్రావేజ్ స్టేజ్ కావాలి ఏంది అది?
స్కావెంజర్ స్కావెంజర్ I'm scavenger.
మర్చిపోవట్లేదు మాట.
ఎందుకు దాన్ని కూడా
అది మర్చిపోవట్లేదు ఆ మాట, నాకే నోరు తిరగట్లేదు.
నాకు నేను పక్కన
నన్ను అడిగితే మాకు
స్టావేంజరా?
స్కావెంజర్, I'm స్కా స్కావెంజర్,
scavenge
<chuckles>
సిగ్గులేదు చదువుతున్నా.
హ్మ్.
బహుశా మీరు అలా అయ్యి ఉంటారు, అందుకే పక్కన ఉంటాను చాలా ఈజీగా అనగలుగుతున్నారు. సారీ.
హ్మ్.
అందరి దగ్గర.
మొక్కలు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇందాక విషయం అని చెప్పి అన్నాను కదా, ఏం లేదులేండి. ఈరోజు ఊర్లో అయితే ఫంక్షన్ అనమాట. అది కాక పెళ్ళి కూడా ఉంది. ఇంట్లో కొంచెం పరిస్థితి బాగోలేదు, డబ్బులు లేవని చెప్పానని వెళ్ళలేదనమాట. ఇది పలావ్ అన్నం, చికెన్, పెరుగు, సాంబారు, గోంగూర అయితే పెద్దమ్మ అయితే తీసుకొచ్చి పెట్టిందనమాట. కొంచెం అంటే నీసు ముచ్చదాన్ని ఆశ అని చెప్పానని అదైతే తీసుకొచ్చిన పిల్లలు అయితే తినేసారు. వాళ్ళైతే అనిల్ అమ్మట కలిసి మంచినీళ్ళకి అయితే వెళ్ళారండి. అదండి సంగతి. అదేవిధంగా ఇందాక మా అమ్మ పూల చెట్లు ఇచ్చిందని చెప్పాను కదా, పూలు కూడా ఇచ్చింది. ఇవ్వండి, ఇంకా కాసిన ఉన్నాయి. రేపు పిల్లకి చర్చికి పెట్టుకెళ్ళడానికి దాచి పెడుతున్నాను అనమాట. అదండి సంగతి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.